చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
Peddapalli జిల్లా RAMAGUNDam పారిశ్రామిక ప్రాంతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా NTPC మేడిపల్లి నుండి RAMAGUNDam కార్పొరేషన్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. NTPC లోని అంబేద్కర్ విగ్రహానికి సిపిఎం పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ ఎర్ర సైన్యం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఉన్న ఏదైతే ఎన్టీపీ సౌండ్తోని కలుషితని ఇక్కడ ఈ కాలనీ నివాసులంతా బాధపడుతున్నారు. వెంటనే ఈ కాలనీ లేపేసి ఆర్ఎన్ ప్యాకేజ్ కింద వేరే దగ్గర ఇచ్చి గవర్నమెంట్ నిర్మాణం.
ముందుకు రావాలి, పల్లవి ముందుకు రావాలి. మున్సిపల్ ఆఫీస్ ముందుండే అంబేద్కర్ స్టాచ్యూ వరకు ముందు వెళ్ళిపోవాలి, ముందు వెళ్ళిపోయండి, ముందు ముందు వెళ్ళిపోయినట్టు పల్లెని ముందుకెళ్ళాలి. ఈ కామ్రేడ్ బండి వరకు తీయండి.
Srikanth Gundanpalli D J.
వేదికపైకి రావాల్సిందిగా బాబు శివ.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినవి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఇలాంటి చర్యల మీద అంతా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంత ప్రాంతంలో పట్టణంలో నాలుగు ప్రాంతాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, చిట్ మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి యాభై డివిజన్స్లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్స్, మిగతా విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాలు లేవు, పోస్టులు కూడా భర్తీ జరగలేదు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం ఇది, కానీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు, ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. ఐదు వందలకే సిలిండర్ అని చెప్పారు, అది కూడా పూర్తిగా అమలు జరగడం లేదు.
అట్లాగే ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల చొప్పున కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఇస్తామన్నారు. ఈ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేటటువంటి జరగలేదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, వాటికి నోటిఫికేషన్స్ ఇప్పటివరకు ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు. ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు జరగలేదు. రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఇలాంటి చర్యలకు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యూనివర్సిటీల యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడానికి కనీసం ఐదు వేల కోట్లు కేటాయించాలంటే నాలుగైదు వందల కోట్లు కూడా కేటాయించలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటిది జరగలేదు. అట్లాగే ఆశావులు, అంగన్వాడీ టీచర్సు, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన వాళ్ళు, గ్రామ సేవకులు, పంచాయతీ కార్మికులు ఇలాంటి వాళ్ళందరి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతుంటే, ఆందోళనలు జరుగుతుంటే నిన్న ఆశా వర్కర్లను అరెస్టులు చేసి నిర్బంధం ద్వారా ఈ ఉద్యమాలను అణచివేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. గతంలో KCR కూడా ఈ రకంగానే అనుకొని తనకు ఈ ప్రభుత్వం నుంచి దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే మార్గాన్ని తీసుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠాన్ని గత ప్రభుత్వానికి చెప్పినట్టుగా ఈ ప్రభుత్వానికి కూడా తెలియజే తెలియజేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల పరిష్కారం కోసం నిధులు కేటాయింపులు పెంచడంతో పాటు ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పూనుకోకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో బలమైనటువంటి ప్రతిఘటన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జరిగే పరిణామాలకు కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఏప్రిల్ నెలలో అంబేద్కర్ పూలే జయంతులు వస్తున్నాయి. ఆ పూలే అంబేద్కర్ జయంతుల సందర్భంగా కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి మనువాదానికి వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి చర్యలకు వ్యతిరేకంగా, రిజర్వేషన్స్ నిరుపయోగంగా మార్చే విధానానికి వ్యతిరేకంగా, మత ఘర్షణలు సృష్టించేటటువంటి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సామాజిక న్యాయం కోసం ఈ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పూలే అంబేద్కర్ జయంతి సభల్ని, కార్యక్రమాలని ఏప్రిల్ నెలలో నిర్వహించబోతున్నాం. ఆ రకంగా కేంద్రంలో ఉండేటటువంటి మతోన్మాద భావాలకు, రాజ్యాంగ వ్యతిరేక భావాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల అమలు కోసం కూడా సిపిఎం పార్టీ పోరాడుతుంది. ఈ రకంగా కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటంలో ప్రజలు పెద్ద సంఖ్యలో కదిలి రావాలని చెప్పి ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.